శుభోదయం అందరికీ. నా పేరు టి సాయి సంతోష్. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను మా రెండవ పాఠం యొక్క రచయిత పరిచయం చెప్పబోతున్నాను. పాఠం పేరు ఎవరి భాష వారికి వినసొంపు. రచయిత పేరు డాక్టర్ సామల సదాశివ. కాలం 1928లో జన్మించి 2012లో మరణించాడు. జన్మస్థలం ఆసిఫాబాద్ జిల్లాలోని తెనుగుపల్లెలో జన్మించాడు. నేర్చిన భాషలు ఉర్దూ, హిందీ, తెలుగు, తమిళ్, మరాఠీ, ఫార్సీ భాషల్లో ఈయన పండితుడు. రచనలు అంజద్ రుబాయిలు, మలయమారుతాలు, సంగీత శిఖరాలు, యాది ఈయన రచనలు. ప్రత్యేకత సహజ సహృదయ విమర్శకుడైన ఈయన రచనల్లో భాష సరళంగా, సుందరంగా, ముచ్చట్ల రూపంలో మనసుకు అద్దుకునే విధంగా ఉంటుంది. ధన్యవాదాలు.